హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇలా పిండి దీపారాధన ఈరోజు నేను శనివారం రోజు చేశానండి. కాస్త మీకు వీడియోగా ఇది కూడా పెట్టాను. ఒక క్లిప్పు. పిండి ఇలాగ మెత్తగా ఉండాలండి మనకి. ఎందుకంటే మనం బియ్యం కడిగి, ఎండబోసి, ఆరిన తర్వాత మనం మిల్లుకిస్తాం కదండీ! కడిగిన బియ్యము కొంచెం పెద్దగా పడతారండి వాళ్ళు. కాపోతే మీరు జల్లెడ పట్టుకోవచ్చు, తప్పు లేదు. కానీ మెత్తగా పడితే ఏందంటే పెద్ద మిల్లుకిస్తే, పెద్ద మిల్లుకియ్యండి. ఇస్తేనేమో అక్కడ మనం బియ్యపిండే పట్టాలండి. విడిగా బియ్యపిండి పెడుతున్నారండి ఇప్పుడు అందరూ. ఎందుకంటే జొన్నలు అవన్నీ పట్టిన దాంట్లో వద్దు, విడిగా బియ్యం పట్టివ్వండి. ఏదైనా గ్యారెలు అట్లాంటివి చేసుకుంటప్పుడు పాడవుతాయని ఓన్లీ బియ్యం కోసమే ఉంటదండి మిల్లు. ఆ మిల్లుకివ్వండి. మంచిగా మెత్తగా పట్టిస్తారు. బియ్యం కూడా మనము పాలిష్ బియ్యం అయితే బావుంటదండి. ఎందుకైనా మంచిది. మనం రేషన్ బియ్యం కూడా తెల్లగా మంచిగా పెద్దగా ఉంటాయండి. పిండి బాగొస్తది మంచిగా. రేషన్ బియ్యం ఇప్పుడు పోసే బియ్యం కూడా బానే ఉన్నాయండి. అది కూడా మనం మంచిగా కడుక్కొని, ఆరబోసి, ఎండ ఆరబోసి మంచిగా సాయంత్రానికి తీసేసి ఫ్యాన్ గాలికి కూడా ఎండిపోతాయండి. మనం ఓ 2 రోజులు ఫ్యాన్ గాలికి కూడా పెట్టుకోవాలి. అలా లేదు వద్దు మాకనుకుంటే, అంత టైం లేదనుకుంటే బియ్యం తుడవండి. మొత్తం ఒక క్లాత్‌లో ఏసి తూడ్చేసి మంచిగా మిల్లుకివ్వండి. ఏం కాదు. బియ్యం అయితే తెల్లగా ఉండాలండి. అప్పుడు బియ్యం మెత్తగా పట్టినప్పుడే మనకిట్లా ఉండలు గూడా మంచిగొస్తది. కలిపేసి మనము పాలు, మంచిగా కొంచెం నెయ్యేసుకోవాలి. కొద్దిగా మనం అరటిపండు రాని వాళ్ళు ఇప్పుడు కొత్తగా చేస్తున్నామనుకో కొంచెం అరటిపండేసుకోండి. ఏం కాదు. కాకపోతే నేనేసిన ఏమేసినా అండి, ఘీ ఏసిన, కొంచెం నెయ్యి, కొంచెం పాలు, పాలు మాత్రం వేసుకుంటే జిగుటు మంచిగా ఉంటదండి. పాలతో కలుపుకోండి. మొత్తం గూడా నీళ్లు పోయకండి. పాలతోటే కలుపుకోండి. మంచిగా మీకు రాదు కదా! కాబట్టి ఫస్ట్ టైమ్ ఏదన్నా మీరు పిల్లలు ట్రై చేసుంటే మాత్రం, రాని వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తే మాత్రం పాలతోటే చేయండి మంచిగా. బెల్లం వేయండి. బెల్లం వేస్తే దాంతో కూడా జిగురుతోటి మంచిగుంటది. బెల్లం మళ్ళీ రేపు పొద్దుటి దాకా ఇవ్వండి. గింత కూడా పగలవండి. మంచిగా కలుపుకోండి. కలిపేటప్పుడే మంచిగా మనం చపాతీ పిండి కలిపినట్టు కాసేపు కలపాలండి దీన్ని. కలిపితేనే బావుంటది. మంచిగా. మనము కలిపేసి పక్కకు పెట్టి ఒక అరగంట మనం పూజ చేస్తున్నప్పుడు నేను అరగంట అని పక్కకు పెట్టాను గానీ 10 నిమిషాలు చాలండి. ఒక 5 నిమిషాలన్నా కప్పి పెట్టండి. పెడితే మంచిగా నానిపోద్ది. ఆ తర్వాత మీరు ఉండని మంచిగా చుట్టేసి చక్కగా ఇటు అటు కలుపుతూ, నేను కలిపినట్టు కలుపుతూ చక్కగా చేసుకోండి. వస్తదండి. మనం చేత్తో చేసుకున్న దానికి చాలా తృప్తి ఉంటదండి స్వామివారికి. మనం అచ్చుతో చేసుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఇలా చేసుకున్నారు. రాని వాళ్ళు మంచిగా అచ్చు మంచిగా వేసుకోవచ్చండి. నేను అది కూడా చూపెడతాను. వీడియో పెట్టినప్పుడు మాత్రం మీకంతా జాగ్రత్తగా ఓ పెద్ద వీడియో పెడతా అండి. ఇందులో అర్థం కాకుండా ఉంటే, కాలేదు క్లియర్‌గా పెట్టండి అంటే ఇంకా క్లియర్‌గా పెడతానండి. కానీ స్వామివారికి ఇలా నామాలు పెట్టుకొని చక్కగా దీపాలు మనం ఒక్క శనివారం రోజు చేసి చూడండి. మీకెంత తృప్తి, ఎంత ఆనందం కలుగుతదో.